గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ Chandu Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, నిన్న పిఠాపురంలో pawan kalyan గారు నామినేషన్ వేసినట్టు తెలుస్తుంది. అయితే ఆ నామినేషన్లో ఆయన వెంట లక్ష మందికి పైగా జనం ఆయనతో ఉన్నట్టు తెలుస్తుంది. అందులో మీరు కూడా ఉన్నారు ప్రత్యక్ష సాక్ష్యంగా. అసలేంటి పిఠాపురంలో ఈసారి pawan kalyan గారి గెలుపు ఖాయమంటారా?
నూటికి నూరు శాతం అండి. ఎందుకంటే ఒక నాయకుడిగా అతను దశాబ్దం పైన రాజకీయాల్లో ఉన్నాడు. ఇటువంటి స్వచ్ఛమైన వ్యక్తి, ఎటువంటి నేర చరిత్ర లేని వ్యక్తి, ఏదో సమాజానికి చేయాలన్న వ్యక్తి రాజకీయాల్లో వస్తే బాగుంటుంది అనేది అందరి అభిప్రాయం ఉంటుంది. అటువంటిది నేను కూడా యాజ్ ఎ పొలిటికల్ అనలిస్ట్గా, యాజ్ అడ్వకేట్గా సమకాలీన పరిస్థితులపైన రెండు దశ దశాబ్దాలుగా చాలామంది చూస్తూ ఉన్నాం. ఈ నాయకుడు సక్సెస్ రేటు ఎందుకు ఇంతకి ఎంతవరకు అందిపుచ్చుకోలేదు, ఎక్కడ లోపం జరుగుతుందనేది మనకి వినపడతా ఉంది. కానీ స్వయంగా నేను కాకినాడ వేరే పనుండి వెళ్ళటం వల్ల అక్కడ దగ్గరలో కాబట్టి గొల్లప్రోలు నుంచి నేను స్టార్ట్ అవుతుంది ర్యాలీ. ఉదయం తొమ్మిదిన్నర కనంగానే వెళ్ళాం. ఫ్రెండ్ టూ వీలర్ మీద వెళ్తే గ్రామంలో ఎవరు కూడా ఇళ్లలో లేరు. అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ, కుటుంబం, ఏజ్ పర్సన్ అని కాదు, వాళ్ళ ఆడపిల్లలు, ఇంజనీరింగ్, డాక్టర్లు చదువుకునే వాళ్ళు అందరూ రోడ్డు మీదకి వచ్చేసారు. దాదాపు పదమూడు కిలోమీటర్లు అండి, ఇసుకెత్తే రాలినంత జనం. అంటే ఒక అభ్యర్థి నామినేషనా లేదా విజయోత్సవమా అన్నట్లు ఉన్నది. Complete black bypass. అంటే ఒక నాయకుడికి, అంటే రెండు చోట్ల ఓడిపోయిన ఆ వ్యక్తికి పిఠాపురం ప్రజలు ఇంత స్వాగతం పలుకుతున్నారు అంటే మా దగ్గరికి వచ్చాడు కాబట్టి ఇటువంటి హిస్టారికల్ ప్లేస్లో ఆయన ఎమ్మెల్యేగా చేసుకుందాం అనే భావన మనలో కలిగిందా అనేది స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఉభయ గోదావరిలో జిల్లాల్లోని ఈస్ట్ గోదావరిలో ఉంది ఇది. కాకినాడ సెగ్మెంట్లో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటి. పిఠాపురం మనం చరిత్ర చూసుకుంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఈ నియోజకవర్గం ఉంది. ఇప్పుడు వరకు పదహారు సార్లు ఎమ్మెల్యేలు అయితే పన్నెండు సార్లు కాపులే గెలిచారు. ఇప్పుడు పెండెం దొరబాబు వైసీపీ గెలిచి ఆయన సీటు ఇవ్వకుండా వంగ గీతని కాకినాడ ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా చేశారు. వంగ గీత ఎక్స్పెక్ట్ చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్పెక్ట్ చేయాలా, వైసీపీలోని మంత్రులు ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలా? భీమవరం పోటీ చేస్తారు అనుకున్నారు అందరూ. అనుకునే విధంగా పిఠాపురం పోటీ చేయటం, దాంట్లో ప్రజలు ఆయన ఏంటంటే ఇప్పటివరకు పది పన్నెండు సార్లు నియోజకవర్గానికి వెళ్ళాడు. ఇతను ఈ రాష్ట్ర రాజకీయాలకి మన కుటుంబ సభ్యుడిగా కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. లేకపోతే మండు టెండలో నలభై రెండు డిగ్రీలు ఎండ, అసలు మామూలుగా అస్సలు లెక్క చేయకుండా జనం అంత ర్యాలీగా అతన్ని పలకటం, స్వాగతం పలకటం, ఎక్కడెక్కడ బ్లాక్ అయిపోయి చివరికి ఆ క్షేత్రం దగ్గరికి వచ్చి ఎంపీడీ ఆఫీస్ నామినేషన్ వేసే క్రమంలో టూ ఓ క్లాక్ అయింది. వన్ ఫార్టీ ఫైవ్కి నామినేషన్ వేశారు. తర్వాత ఉప్పాడ బహిరంగ సభ జరిగింది. ఎక్కడ కూడా జనం గ్యాప్ అనేది లేకుండా ఈ స్వచ్ఛమైన రాజకీయాలు చేయడానికి ఈ రాష్ట్రానికి చెందిన ఈ వ్యక్తి ఎక్కడ మనం గెలిపించుకోలే లేకపోయాం, ఈసారి గెలిపించుకుందాం, అసెంబ్లీలో చూద్దాం అనే భావన చాలా స్పష్టంగా కనపడింది.
నిజంగా రియల్లీ గ్రేట్ కదండి. ఒకవైపు కూటమి అంటే టీడీపీ, బీజేపీ, జనసేన. అసలు ఎక్కడైతే పోలరైజేషన్ కాదేమో అని చెప్పి చాలా సందర్భాలు మనం అనుకున్న ఓటు ట్రాన్స్ఫర్మేషన్, ఈయన ముఖ్యమంత్రి అని సహా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రకటిస్తారని పలు సందర్భాలు అనుకున్నాం. అవన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఈయన ముందు ఎమ్మెల్యేగా తీసుకెళ్దాం, ఈయనతో పాటు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిపించుకుందాం. అదేవిధంగా టీడీపీ నిలబడిన నూట నలభై నాలుగు స్థానాలు, బీజేపీ నిలబడిన పది స్థానాలు గెలిపించుకోవాలన్న తపన కనపడింది. ముఖ్యంగా టీడీపీ క్యాడరు, జనసేన ఒక అన్నదమ్ముల్లాగా ఒకే బండి మీద కూర్చొని వాళ్ళు వెళ్తాం, ఒక మంచి వాతావరణానికి నాంది పలికిందండి.
అయితే ఏదైతే పిఠాపురంలో ఆయన వెంట నడవడం, జనాలు ఇవన్నీ చూశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా పడనుందా?
డెఫినెట్గా, ఎందుకంటే కూటమి అనేది దీర్ఘకాలికంగా ఏంటంటే కూటమి ప్రయోజనాలు అమరావతి రాజధాని బీజేపీ కోరుకున్న, టీడీపీ కోరుకున్న, జనసేన కోరుకున్న రెండు స్పెషల్ స్టేటస్ తీసుకురావటం, మూడు పోలవరం పూర్తి చేయటం, నాలుగు విశాఖ స్టీల్ని ప్రైవేట్ పరం కాకుండా కాపాడుకోవటం. సెంట్రల్ నుంచి నిధులు వస్తే కానీ పరిశ్రమలు రావు, పరిశ్రమలు వస్తే కానీ ఉపాధి రాదు. ఇప్పుడు మద్యమే ఒక ఏకైక మార్గంగా అక్రమ మద్యము, ఇసుక, ల్యాండ్ మాఫియా రకరకాల ఆంధ్రప్రదేశ్లో మనకు వినపడుతున్నాయి. అభివృద్ధి మాటను సంక్షేమ పథకాలు ప్రజలకు వెళ్ళిన మాట వాస్తవమే. అదే సమయంలో ఏమి చేయలేదో కూడా ప్రశ్నిస్తారు కదా ప్రజలు. అది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే బీజేపీ కలిసింది ఇక్కడ. బీజేపీలో ఎన్డీఏలో కలవటానికి పాత్రధారి ఎవరు, సూత్రధారి ఎవరు? పవన్ కళ్యాణే కదా. నాలుగు దశాబ్దాలు టీడీపీని కూడా తీసుకెళ్ళి ఎన్డీఏలో కలిపాడు. కాకపోతే ఎట్టి పరిస్థితులు ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం అనుకునే ఆ భావన ఏదైతే ఉన్నదో హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుందిగా కనపడుతుంది. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరు గెలుస్తారో వాళ్ళు అధికారంలో వస్తారు, ఎక్కువ సీట్లు ఎవరు వస్తాయో వాళ్ళు అధికారంలో వస్తారు. మనం నాలుగు దశాబ్దాల ఎలక్షన్స్లో చూస్తున్నాం. గోదావరి జిల్లాలో ఓట్లు చాలా కీలకం అనమాట. అది ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో డెఫినెట్గా ఈ కూటమి ఒక్కటి కూడా వైసీపీని గెలవలేనని చెప్పేసి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నాడు. నిన్న ఆ జనం చూస్తే ముప్పై నాలుగులో అవుట్ ఆఫ్ ఒక నాలుగు ఐదు సీట్లు తప్పితే మొత్తం సీట్లు కూటమికి వచ్చేటట్టుగా కనపడుతుంది. అది గోదావరి జిల్లానే కాకుండా ఆ ఏడు సెగ్మెంట్లోనే కాకుండా కాకినాడ రూరల్, కాకినాడ టౌను, పిఠాపురం, జగ్గంపేట ఈ ప్రాంతాలే కాకుండా మిగతా అమలాపురం నుంచి నియోజకవర్గం నుంచి, నెల్లూరు నుంచి, చిత్తూరు నుంచి, ప్రకాశం నుంచి కూడా వచ్చారండి జనం. కృష్ణా జిల్లా నుంచి కూడా వచ్చిన వాళ్ళు చూస్తూ ఉంటే గుంటూరు నుంచి, అంటే వ్యక్తి నామినేషన్ వేయాలా అక్కడ మెజార్టీతో గెలవాలి. ఇంత జనం ఏ రాజకీయ నాయకుడు కూడా నామినేషన్కి రారు. మీరన్నట్టు ఈ ఈ యొక్క ప్రభావం ఉభయ గోదావరి జిల్లాలే కాకుండా పక్కనున్న ఉత్తరాంధ్ర, తర్వాత కోస్తా, తర్వాత రాయలసీమలో కూడా ఉంటుందా అనేది మీరు అడిగారు. డెఫినెట్గా, ఎందుకంటే మండు టెండలో ఒక నాయకుడి కోసం ఇంతమంది వచ్చారంటే ఆ నాయకుడు is the trouble shooter అన్నాడు. రాజకీయాల్లో పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ లేని రాజకీయాలు ఉండబోవు ఇక. ఎందుకంటే దశాబ్దం కాలం పాటు తన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నాడు. ఆ వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెడితే ఇంకా ప్రజలకు మేలు కలిగిద్దనే భావన ప్రజల్లో కలగబట్టే ఇప్పుడు ఇంతమంది వాలంటీర్కి వచ్చారు. చాలామంది జనం వస్తున్నారు, వీళ్ళు ఓటు వేయరు అనుకుంటారు, సినిమా వాళ్ళు సినిమాలకే పనికొస్తారు, రాజకీయాలు పనికిరారు అనుకుంటారు. ఏ ఎన్టీ రామారావు గారు సినిమాల నుంచి వచ్చి సక్సెస్ కాలేదా? ఎంజీఆర్ సక్సెస్ కాలేదా? జయలలిత సక్సెస్ కాలేదా?
చిరంజీవి గారు ఒక పార్టీ పెట్టి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు చేసి సెంట్రల్ మినిస్టర్ కాలేదా? రాజకీయాల్లో హుందాగా ఉండాలి, క్లీన్ చిట్గా ఉండాలి, అవినీతి మరక అంటని విధంగా ఉండాలి. ఆ లక్షణాలన్నీ కూడా pawan kalyan ఉన్నాయి. అదేవిధంగా కులాలు కలిపే సిద్ధాంతంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు. ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం అనుకున్నాడు. జగన్ గారు చేయలేని ఇదిని ప్రశ్నిస్తున్నాడు. ఆ ప్రశ్నల మాటున ప్రజల్ని ఒక ఆలోచన కలిగిస్తారు, ఈ వ్యక్తిని ఒకసారి మనం చూద్దాం అనే భావన కలిగింది, క్లియర్గా కనపడుతుంది. డెఫినెట్గా ఈ యొక్క ప్రభావం పక్కన ఉన్న ముప్పై ఐదు నియోజకవర్గాల ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మీద కూడా పడుతుంది. ఎందుకంటే ఉద్దానం ప్రపంచానికి తెలియజేశాడు. అదేవిధంగా విశాఖ స్టీల్ కోసం పోరాడారు, అదేవిధంగా భవన కార్మికుల కోసం పోరాడారు, అదేవిధంగా తీర ప్రాంతంలో ఎంప్లాయ్మెంటు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు రావాలని కోరుకున్నాడు. అది కలిసి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కోస్తాలో టీడీపీకి బాగా పుంజుకుంది టీడీపీ జనసేన, ముఖ్యంగా బాపట్ల జిల్లా, ప్రకాశం, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఈ ఇది కలిసి వచ్చే అవకాశం ఉంది. దీనితో పాటు రాయలసీమలో ఎక్కువగా అంతకుముందు వైసీపీ పార్టీ ఉన్నది. ఓకే, మూడు స్థానాలు పయ్యావుల కేశవ్, హిందూపురం బాలకృష్ణ, చంద్రబాబు నాయుడు గారు తప్పితే మిగతా అంతా వైసీపీ ఉన్నది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. డి అంటే డి అనే విధంగా ఉంది. ఎక్కువగా ఏంటంటే నెల్లూరు కూడా వేమిరెడ్డి లాంటి వాళ్ళు వెళ్ళటం వల్ల వైసీపీకి దెబ్బ తగిలే అవకాశం ఉన్నది. ఒక కడప ఎడ్జ్ ఉంటుంది, ఇక్కడ వైసీపీకి ఉంటుంది అనమాట. ఈ పాయింట్ ఓవరాల్గా చూసుకుంటే ఈ pawan kalyan గారి యొక్క ఈ చరిష్మా ఇదే కంటిన్యూ అవుతూ ఉంటే, ఈ నిన్న వర్మ గారు కూడా ఉప్పాడ బహిరంగ మీటింగ్లో మాట్లాడాడు. టీడీపీ చంద్రబాబు నాయుడు గారు కష్టాలు ఉన్నప్పుడు మా పార్టీ అధినేత అన్కండిషనల్గా సపోర్ట్ చేశాడు. ఈరోజు నా సీటు ముఖ్యం కాదు, ఈ రాష్ట్రానికి మన అధికారులు రావటం ముఖ్యం. pawan kalyan గారు pithapuram అవ్వాలి, ఎమ్మెల్యే కావాలి, ఈ రాష్ట్రానికి ఆయన ఎంత అవసరం అని చెప్పాడు. ఎవరు చెప్తారు చెప్పండి? ఆయన కూడా దశాబ్దం పైన ఉన్నాడు, కరోనా టైంలో విశేష కృషి చేసిన వ్యక్తి. ఆ క్యాడర్ అంతా కూడా సింగిల్ పర్సన్ కూడా మిస్ కాకుండా జనసేన వైపు నడుస్తున్నారు. అదే సమయంలో pithapuram నుంచి వర్మ గారిని ఎమ్మెల్సీ చేసుకుంటానని ఉప్పాడ సాక్షిగా pawan kalyan గారు చెప్పారు. అంటే ఇక్కడ కలిసి వచ్చే అవకాశమే కదా. ఎక్కడ ఓటు చెల్లకుండా రాజకీయం చేస్తే డెఫినెట్గా అక్కడ వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పవన్ గెలవాలనుకుంటున్నారు. నిన్న పరిస్థితి చూస్తే అండి, యాభై వేలకు తగ్గకుండా యాభై అరవై వేల ఓట్ల మెజార్టీతో, అఖండ మెజార్టీతో ఆయన గెలవబోతున్నాడు అనేది స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి pawan kalyan యొక్క ఏ విధంగా చూసుకోవాలని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది, బీజేపీ చేతిలో ఉన్నది. ఆయన్ని మిగతా ప్రాంతాల్లో కానీ ఈ విధంగా ఎలక్షన్స్లో క్యాంపెయిన్ కనుక ముందుకు తీసుకెళ్ళగలిగితే కూటమికి డెఫినెట్గా వంద పైన సీట్లు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది.
Thank you so much sir.
Thank you.